రండి రండి రండి. హెల్మెట్ పక్కన పెడితే లాభం లేదు. చెప్పండి.
నేను ఈరోజు ప్రమాణం చేస్తున్నాను. ద్విచక్ర వాహనంపై ప్రయాణించేటప్పుడు ప్రతిసారి హెల్మెట్ తప్పనిసరిగా ధరిస్తాను. నా ప్రాణాలను రక్షించుకోవడానికి, నా కుటుంబం యొక్క ఆనందానికి భంగం కలగకుండా చూసుకుంటాను. హెల్మెట్ ధరించడం ఎంత ముఖ్యమో నా స్నేహితులకు, కుటుంబ సభ్యులకు మరియు ఇతరులకు కూడా వివరిస్తాను. హెల్మెట్ వాడండి, సురక్షితంగా ఇంటికి చేరండి అనే నినాదాన్ని, భద్రతా నియమాలను పాటిస్తూ సురక్షితమైన ప్రయాణాన్ని ప్రోత్సహిస్తాను. జై హింద్.
హరి గారు కొంచెం పైకెట్టండి. మీ హ్యాండ్ వచ్చేస్తుంది, కొంచెం హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. So first of all, I would like to thank our police men who all participated. Public side నుంచి కూడా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. అది I want to congratulate them. This is a very small effort from the side of district police to create awareness regarding wearing of helmet. మన డేటా కూడా చూస్తే maximum victims of road accidents are people who are driving motor bikes. So study కూడా చూస్తే at least if they use helmet, so impact of that accident చాలా తగ్గుతుంది. సో అది అది టేకింగ్ that in mind మేము ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. అది ఫ్యూచర్లో కూడా we'll try to make sure that maximum number of two wheelers who are riding in the town and highways and other places also, we'll make sure that maximum helmet వేసుకొని తిరుగుతున్నారు. చాలా మంది దీంట్లో యంగ్స్టర్స్ కూడా ఉన్నారు. I want to through media also I want to Message to all the youngsters also. ఏదో అంటే అంత వన్ ల్యాక్ టూ ల్యాక్కి బైక్ కొనుక్కుంటున్నారు, ఇది మీరు అంత ఫ్యూల్ కూడా పెడుతున్నారు దీంట్లో. మీరు హెల్మెట్ తీసుకుంటే that will be like goes goes a long way in saving your life also, and it will be peace for your family also. So అది we will in future also will make sure that helmet usage increases, road accident decreases, and this type of awareness program will continue in the future. ఇది కాకుండా punitive punitive action will also be taken. Challans కానీ అదర్వైజ్ సమ్వన్ డ్రింక్ చేసి త్రాగే వాళ్ళ మీద కూడా గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. So this will continue. Thank you.